మా తెలంగాణ సొమ్ము తినే మార్వాడి, మా మీద జులుం ఏంది నీది ఓర్వాడి.
తెలంగాణ రాకముందటి నుంచి ఉన్నది, తెలంగాణ వచ్చినాక ఉన్నది, ఇప్పుడు కూడా ఉంటుంది, ఇంకా కూడా ఉంటాం మేము.
గ్రామ స్థాయిలోకి వెళ్ళిపోయి ఇక్కడ తెలంగాణ ప్రజలు వాళ్ళు బ్రతికే ఈరోజు అంటే వాళ్ళ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి మీరు తీసుకొచ్చారనేది ఆరోపణ.
రెండు సంచులు పైసలు నింపుకోపోతే గుజరాతీ మార్వాడి కొనుక్కుంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ని కొనుక్కుంటుడు, ఎమ్మెల్యేని కొనుక్కుంటుడు, ఎంపీని కొనుక్కుంటూ.
చాలా తప్పుడు పద్ధతిలో వ్యాపారం చేస్తున్నారనేది ప్రధాన విమర్శ.
బిజినెస్ ఎక్కువ సముద్రం, సముద్రంలో నాకు ఈ రా ఇట్లా రానే ఉన్నా అంటే నేను అట్లా కాదని చెప్పాలి సార్. బిజినెస్ ఎట్లా చేస్తున్నా, డూప్లికేట్ ఉంటే ఎవరైనా కంప్లైంట్ చేసినా చచ్చిపోయిందా
మార్వాడీలంతా కూడా ఒకటవుతున్నారు. అందువల్ల మీ వ్యాపారాలు పెరిగిపోతున్నాయి. స్థానికంగా ఉన్న తెలంగాణ వాసులు ఇంకా వాళ్ళు ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు అనేది వాదన.
సార్? నా అదృష్టం అన్న, నా అదృష్టం తీసుకోపో, దేవునికి చెప్పు. మళ్ళా గుజరాతీ మార్వాడికి చెవులు వేయకు, కళ్ళు వేయకు. మనం ఎవరు సార్ కష్టపడితే గుజరాత్ మార్వాడి కాకుండా ఇది తెలంగాణలో కోటేశ్వర్ ఎవరు లేరా? గుజరాతీ మార్వాడికి ఇట్లా దౌర్జన్యం అయితే ఆయన రేపే మిలిటరీ పంపిస్తుండే. గో బ్యాక్ నినాదం కాదు అది, కూర్చొని సెటిల్ చేసుకోవాలి.
రైట్.
మేం బతికేది సచ్చేది తెలంగాణలో, ఎవ్వరు చెప్తే పోయేదే సమస్య లేదు.
తెలంగాణలో గో బ్యాక్ మార్వాడి అనే నినాదం అగ్గి రాజేస్తోంది. ఒక పక్క ప్రజా సంఘాలు, అదేవిధంగా ఓయూ జేఏసీ కూడా నిరసనలు తెలుపుతోంది. కొన్ని ప్రాంతాల్లో బంద్ కూడా జరుగుతోంది. అయితే గో బ్యాక్ మార్వాడి అనే నినాదానికి సంబంధించి మార్వాడీలతో మాట్లాడదాం. అంటే వీళ్ళంతా కూడా గుజరాతీలు కానీ మార్వాడీలు కానీ వీళ్ళంతా కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చారు. ఇప్పుడు తాజాగా గో బ్యాక్ మార్వాడి అనే నినాదం మీద వాళ్ళు ఏమంటున్నారు? తెలంగాణలో వారిపై ఇంత వ్యతిరేకత వచ్చింది, దానికి వాళ్ళ వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటి? అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. మనం తెలంగాణ శ్యామ్తో కానీ మిగతా వ్యక్తులతో మాట్లాడినప్పుడు వాళ్ళ సైడ్ నుంచి కొన్ని ఆరోపణలు చేశారు. వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు గుజరాతీ సంఘానికి ప్రెసిడెంట్ జిగ్నేష్ దోషి గారు మనం మాట్లాడదాం. నమస్తే అండి జిగ్నేష్ గారు.
నమస్కారం అందరికీ, నమస్కారం. నమస్కారం, జై శ్రీరామ్.
ముఖ్యంగా ఏదైతే కొన్ని ఆరోపణలు వస్తున్నాయో ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అనే స్లోగన్ బయటికి రావడం అది ఒక పెద్ద వివాదంగా అయిపోయింది ఈరోజు. దీని గురించి మీరేమంటారు? ఈరోజు అనేక ఆరోపణలు ఈరోజు మార్వాడీల మీద వస్తున్నాయి తెలంగాణలో, మీ సమాధానం ఏంటి?
సార్, గుజరాతీ మార్వాడి Born and brought up with the culture of the business. మేము చేసేది వృత్తి చిన్నప్పుడు, ఇప్పుడు నుంచి కాదు, two hundred three hundred years ముందు నుంచి మా వృత్తి ఒకటే ఉంటుంది, బిజినెస్. అయితే దీనికి ఇప్పుడు ప ఎన్ని సంవత్సరాలు వచ్చి తెలంగాణలో కానీ ఆ దేశంలో ప్రతి జాగాలో గుజరాతీ మార్వాడి ఉన్నారు. వేరే ప్రపంచంలో గుజరాతీ మార్వాడి లేనిది ప్రపంచం లేదు. మేము ఇటువంటి డూప్లికేట్ దందా చేయాలి, మార్వాడి గో బ్యాక్ ఎందుకు? మేము భారతదేశంలో ఉంటున్నాము. మేము మాకు గో బ్యాక్ చెప్పేది ఏంది? మేము నేను పుట్టింది పెరిగింది ఒక నా లెక్క ఎంతో వేల మంది గుజరాతీ మార్వాడీలు పుట్టింది పెరిగింది ఎక్కడనే. మేము ఏడవాలి సార్? గో బ్యాక్ అంటే what is the Telangana, Andhra లేకుంటే ఏమైనా వేరే దేశాలా సార్? అది గో బ్యాక్ చెప్పనీకు మనం అందరం భారతీయులము, మనం అందరు కలిసిమెలిసి ఉండాలి. గో బ్యాక్ అంటే ఇప్పుడు గుజరాత్లోనే మాకు అడుగుతాయి. ఇప్పుడు దేశంలో అన్న గుజరాతీ మార్వాడి అందరు గు- గు- గుజరాత్లో పోతే వాళ్ళు ఏమంటారు, మీరు ఎక్కడికి అక్కడ పుట్టిన ఇక్కడ వచ్చి ఎందుకు త- ఇ- ఇప్పుడు ఇష్యూ వస్తుంది. మేము ఎందుకు గో బ్యాక్? మాకు ఎవరు తమరు చెప్పేది? ఆ శ్యామ్ తెలంగాణ శ్యామ్ కాదు, తమిళనాడు శ్యామ్. ఆయనకు తెలంగాణ శ్యామ్ చెప్పే అధికారం లేదు, మనకుంది అధికారం. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేసిండు సార్? ఏ పార్టీ? తమిళ తెలంగాణ పార్టీ నుంచి పోటీ చేసినా లేకుంటే తమిళనాడు పార్టీ నుంచి పోటీ చేసిండు? మనం ఈ విభజన మాట్లాడితే మనం అన్నదమ్ములు లెక్క కలిసిమలిసి ఉండాలే ఉద్దేశంతో మనం ఉంటున్నాము. ఇప్పుడు ప- తెలంగాణ వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది సార్. పది సంవత్సరాల వరకు అందరు కలిసిమలిసి ఉన్నాము, అందరు దందాలు చేస్తున్నాము, అన్ని మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు నేను నిన్న మొన్న వచ్చి మీరు Gujarati go back, Marwadi go back అంటే go back what is I mean? Go back అంటే రు- మనం అనేది China go back, western culture go back, Bangladeshi go back, అది వాస్తవం ఉంటుంది. గుజరాతీ మార్వాడి గో బ్యాక్ అంటే ఎంతవరకు సాధ్యం సార్? ఇది అంతా తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ రజాకార్ నుంచి ఎవరు తీసుకొచ్చింది సార్? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన ఎవరు సార్? గుజరాతీ
అంటే ఇక్కడ దోషి గారు, ముఖ్యంగా తెలంగాణ శ్యామ్ కానీ ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న ఆరోపణలు ఏంటంటే, ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత అంతకు ముందు వరకు కూడా సిటీకే పరిమితమైన మార్వాడీలు వ్యాపారాలు అన్నీ గ్రామాల్లోకి వెళ్ళిపోయాయి. గ్రామాల్లో కామిటోళ్ళు ఉంటారు, వ్యాపారాలు చేసుకునే చిన్న స్థాయి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా ఈరోజు వ్యాపారాలు చేసుకోలేని పరిస్థితి. మీరు గ్రామ స్థాయిలోకి వెళ్ళిపోయి ఇక్కడ తెలంగాణ ప్రజలు వాళ్ళు బ్రతికే ఈరోజు అంటే వాళ్ళ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి మీరు తీసుకొచ్చారనేది ఆరోపణ.
సార్. అది ఆరో ఇప్పుడు తెల మన భారతదేశం పాపులేషన్ ఒక్కొక్కటి వన్ హండ్రెడ్ ఫార్టీ కరోడ్స్ అయితే పాపులేషన్ పెంచినప్పుడు తెలంగాణలో నాలుగు కోట్ల మంది తెలంగాణ వాసులు, దాంట్లో గుజరాతీ మార్వాడి ఎన్ని పర్సెంట్ ఉన్నది సార్? మరి మీరు చెప్పండి. ఒక్కో ఎగ్జాంపుల్ ఎక్కువ ఎక్కువ అంటే మొత్తం పది పదిహేను లక్షల మంది ఉండొచ్చు. నాలుగు కోట్ల మందిలా పదిహేను లక్షల మంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు ఎక్కడ సాధ్యమా సార్? ఇది మీరు చెప్పింది ఇది అంతా ఒక కుట్ర వల్ల జరుగుతుంది సార్.
మార్వాడి దుకాణాల్లో డూప్లికేట్ తీసుకొచ్చిందే మార్వాడీలు. ఈ రాష్ట్రాలకి మార్వాడీలు వచ్చినప్పుడు డూప్లికేట్ ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ ఎలక్ట్రికల్ వస్తువులన్నీ కూడా సేమ్ బటర్ఫ్లై ఏదైతే ఒరిజినల్ కంపెనీకి పోలి అంతకు మించిన డూప్లికేట్ సృష్టించారు, అనేక వస్తువుల్లో డూప్లికేట్ సృష్టించారు. అదేవిధంగా ఆ వ్యాపారం కూడా మీరు చేసే విధానం అనేది చాలా తప్పుడు పద్ధతిలో వ్యాపారం చేస్తున్నారు అనేది ప్రధాన విమర్శ. ఆ డూప్లికేట్ వస్తువులన్నీ మార్వాడీల దగ్గర నుంచే వస్తున్నాయి అనేది ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారో, గో బ్యాక్ మార్వాడి అంటున్నారో వాళ్ళ నుంచి వస్తున్న ఆరోపణలు.
సార్, ఇది అందరికీ తెలిసిన విషయం, ఎవ్వరు డూప్లికేట్ అని లేదు. ఎందుకంటే చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు సగం కంటే ఎక్కువ బిజినెస్ పడిపోయింది. సోషల్ మీడియాలో రోజు చూస్తున్నాం మనం ఆన్లైన్ బిజినెస్ వల్ల. ఇది డూప్లికేట్ కాదు సార్, ఇది చైనా ప్రోడక్ట్. మీరు వాస్తవం చెప్పండి. ఒక చైనా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఒక టీ షర్ట్ ఉంటుంది, బ్రాండెడ్ ఉంటుంది. దానికంటే సెకండ్ వేరే టైప్లో జూడియోలో పోతే పదిహేను వందలు ఉంటుంది, సుల్తాన్ బాగ్ కోటిలో పోతే నాలుగు వందలు. అది డూప్లికేట్ ఎట్లయితే sir? Depends upon your pocket. Branded తీసుకుంటే నాలుగు వేలు అవుతుంది, సెమీ బ్రాండెడ్ తీసుకుంటే పదిహేను వందలు ఉంటుంది, లైట్ క్వాలిటీ తీసుకుంటే నాలుగు వందలు. ఇప్పుడు మీకు ఏదైనా వస్తువు కొననీకి పోతే ఒరిజినల్ డూప్లికేట్ రేట్ ఇంత తేడా ఉంటే మీరెందుకు కొనుక్కుంటున్నారు సార్? మేము మేము మోసాలు చేస్తున్నారు. ఎన్ని రోజులు మోసాలు చేస్తాం సార్? నిన్న మొన్న మేము రోహింగ్యా లెక్క వచ్చినామా? ఇప్పుడు నిన్న మొన్న వచ్చి ఇక్కడ అమ్ముతున్నామా సార్? మేము వల్ల వంద సంవత్సరం నుంచి మా తాత ముత్తాత బిజినెస్ చేస్తున్నాం. మేము డూప్లికేట్ చేసి ఎన్ని రోజులు ఊరుకుంటారు సార్ ప్రజలు? ఎన్ని రోజులు సోషల్ మీడియా ఉంది, మేము బిల్ బిల్ ఇస్తలేదు. మీరు ట్యాక్స్ కట్టినాక బిల్ అడిగే బాధ్యత ఎవరు సార్? సిటిజన్కి. మీరు ట్యాక్స్ ఇంత కట్టు ఎందుకన్నా ఇంత కట్టి అని మాకు చెప్తారు. బయటికి వచ్చినాక వాళ్ళు ట్యాక్స్ తీసుకొని బిల్ ఇస్తలేదు. బిల్ ఇస్తలేదు అంటే ఎవరు తప్పు సార్? అది ఎవరు అడగాలి బిల్లు? ఇప్పుడు నేను మీరు మా దుకాణానికి వచ్చినాక శానిటరీ షాప్ త్రూ బజార్లో ఉంది, నేను ఒక బిల్డర్ని. మీరు నా దగ్గర సామాన్ కొనుక్కొని నేను ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ మీ దగ్గర కలెక్ట్ చేస్తున్నా. అట్లా టైంలో నేను బిల్ ఇవ్వకపోతే తమరు ఏం చెప్తారు సార్? ఈ ఇంత పే ఈ మెటీరియల్ ఇంత ఉంది, ట్యాక్స్ ఇంత ఎందుకు, మా బిల్ ఎందుకు ఇస్తారు? అది మన సిటిజన్ బాధ్యత సార్, ఇంకొకరి మీద దొబ్బేది లేదు
పెట్టుబడిదారులు మీకు మద్దతు ఉన్నారు, మార్వాడీలంతా కూడా ఒకటవుతున్నారు. అందువల్ల మీ వ్యాపారాలు పెరిగిపోతున్నాయి. స్థానికంగా ఉన్న తెలంగాణ వాసులు ఇంకా వాళ్ళు ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు అనేది వాదన, ప్రధాన వాదన.
సార్. ఇప్పుడు ఎవరైనా బయట దేశానికి పోతే సంపాదించడానికి పోతే అందరు కలిసిమెలిసి ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా పది మంది యాదవ్స్ ఉన్నారు, అందరు కలిసి డైరీ ఫామ్ పెట్టండి. మీరు ప పది మంది ముదిరాజులు ఉన్నారు, ఆ పని చేయండి. మీరు మా మీద పైసలు, మేము పైసలు పెట్టి కష్టపడి మేము ఏడికెళ్ళి పైసలు అప్పులు పెట్టి గుజరాత్లోకి వెళ్ళి తీసుకున్నాం, అవి మీకు తెలుస్తుందా సార్? మేము కూడా లాస్ అయిపోతున్నాం, మేము సూసైడ్ చేస్తేనే బాధపడేటట్టు ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఒక పెద్ద ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, రెండు పెద్ద jewellers twenty four by seven advertisement చేస్తారు. అది ఎక్కడ వాళ్ళు సార్? గోల్డ్ గోల్డ్ స్మిత్ మొన్న ఎవరు అంటున్నారు గోల్డ్ స్మిత్ సూసైడ్ చేసుకుంటే, అది తెలంగాణ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ ఎక్కడ వాళ్ళది అడ్వర్టైజ్మెంట్? జ్యువెలరీ షాప్ది భీమా జ్యువెలర్స్ ఎవరు సార్? లలిత జ్యువెలర్స్ ఎవరు సార్? అలా ఇప్పుడు గుజరాతీ మార్వాడి ఒక్కలే, అది కేవలం ఒక కుట్ర వల్ల టార్గెట్ ఉంది సార్. గో బ్యాక్ అంటే ఎవరు చేస్తే మనం చెప్పేది అవసరం లేదు, ప్రజలు తిప్పి కొడతారు. అలాది డూప్లికేట్ అమ్మినా ఒక్క రోజు, రెండు రోజు, మూడు రోజు అమ్ముడు అవుతుంది, నాలుగో రోజు ఎవ్వరు కొన్నారు సార్. మనం ఒక ఊర్లో ఇంకా సిటీలో అయినా మీరు చెప్పొచ్చు, అరే భయ్ సిటీలో ఆడే దూరం ఉంటారా అని తెలియదు. ఊర్లలో పది దుకాణం చుట్టుముట్టు ఉంటుంది. ఒక్కటి ఒక్కసారి రెండుసార్లు మోసాలు చేస్తే మనం అందరు చెప్పరమా, అరే అన్న ఫలానా దుకాణంలో ఓ వాళ్ళు మోసం చేస్తున్నారని చెప్తామా చెప్పమా? సిటీలోనే ఇంత యాక్టివ్ ఉంటే ఊర్లలో అయితే ఇంకా పదిహేను యాభై ఇరవై షాపులు ఉంటాయి, దాంట్లో ఎవరు మోసాలు చేస్తే తెలియదు. మన సంఘం పెట్టండి, ప్రతి ఊర్లలో ఎలక్ట్రిక్ అసోసియేషన్ సంఘం పెట్టండి, పెయింట్ సంఘం పెట్టండి, శానిటరీ ఆ సంఘంలో మెంబర్ చేపించి తర్వాత ఆయన తప్పు చేస్తే మనం అంతా మనం అందరం కలిసి ప్రభుత్వం దగ్గర పోదాం, డిపార్ట్మెంట్ దగ్గర పోదాం, జిఎస్టీ కడితే జిఎస్టీ డిపార్ట్మెంట్ దగ్గర పోదాం. మీరు నేను ఎవరు సార్ గో బ్యాక్ చెప్ప నీకు? ఇప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్ట ప్రకారం ఎక్కడ రెండు వందల షాప్లే గుజరాతీది ఉండాలి, మార్వాడీది ఉండాలి, దాని తర్వాత ఉండదు. ఎక్కడ కాన్స్టిట్యూషన్లో ఉందా సార్? ఇట్లా మనం ఏమైనా చెప్పుకుంటే అది కాన్స్టిట్యూషన్ ప్రభుత్వం అయ్యే పని చెప్పుకోవాలి. మనం మీడియాలో కూర్చుకొని ఒక జిగ్నేష్, ఒక శ్యాము, ఒక పృథ్వీరాజ్ మాట్లాడితే కాదు. ఇప్పుడు వేరే ఒక పార్టీ పరంగా దీని వెనుకకు ఒక కుట్ర వల్ల నడిపించే కథ ఇది. ఎందుకంటే గుజరాతీ మార్వాడి తెలంగాణ రాకముందటి నుంచి ఉన్నది, తెలంగాణ వచ్చినాక ఉన్నది, ఇప్పుడు కూడా ఉంటుంది, ఇంకా కూడా ఉంటాం. మేము మేము బతికేది సచ్చేది తెలంగాణలో. ఎవ్వరు చెప్తే పోయేదే సమస్య లేదు. మేం తప్పు చేస్తే చట్టం ఉంది, మీరు తప్పు చేస్తే చట్టం ఉంది. అందరికీ చట్టం కంటే పైన చుట్టాలు ఎవరికి లేదు. మనం ఇక్కడ తెలంగాణలో మొన్న ఏమంటుండ్రు డిబేట్లలో, ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిన గుజరాతీ మార్వాడీలకు, ఎంపీలు అమ్ముడు పోయిన గుజరాతీ మార్వాడీలకు, ప్రభుత్వం డిపార్ట్మెంట్లో పోతే గుజరాతీ మార్వాడీకి అమ్ముడు పోయినాయి. పోలీస్ స్టేషన్లో రెండు సంచులు పైసలు నింపుకోపోతే గుజరాతీ మార్వాడి కొనుక్కుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ని కొనుక్కుంటుడు, ఎమ్మెల్యేని కొనుక్కుంటుడు, ఎంపీని కొట్టుకుంటూ. మన ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మొన్న హనుమంతరావు గారు చెప్పారు, టీటీ తెలంగాణ ప్రెసిడెంట్ అన్నాడు. బండి సంజయ్ చెప్తే ఆయనకు తెలంగాణలో ఓట్లు అన్న. మనం ఎవరైనా కాన్స్టిట్యూషన్ ప్రకారం మాట్లాడతారు. ఒక బాధ్యత గల మనిషి మన బండి సంజయ్ గారు, ఒక హోంమంత్రి గారు మాట్లాడేది ఏముంటది, చెడగొట్టేది మాట్లాడతారు, అందరు కలిసిమెలిసి ఉండాలి అని చెప్తారు. ఇప్పుడు మోదీ గారి ప్రధానమంత్రి ఉన్నారు, ఆయన గుజరాతీ మార్వాడికి ఇట్లా దౌర్జన్యం అయితే ఆయన రేపే మిలిటరీ పంపిస్తుండే. ఎందుకంటే ఎక్కడ సమస్యలు అక్కడ అయితేనే ఉంటాయి. ఇంత పెద్ద నూట నలభై ఐదు కోట్ల ప్రజల మధ్యలో చిక్కు చిన్న చిన్న చిక్కుముక్కులు అయితేనే ఉంటుంది. ఆయన ఎప్పుడైనా చెప్పినా గుజరాతీకే సపోర్ట్ చేస్తా, మార్వాడికే సపోర్ట్ చేస్తా, ఆయన గురించి అలా చట్టం తెచ్చినా ఎప్పుడైనా?
బయట డెబ్బై రూపాయలు పక్కన కిరాణా షాప్లో ఉంటే అదే మార్వాడి షాప్లో ఒక ఆశీర్వాద ఆట ప్యాకెట్ తీసుకుంటే దాన్ని అరవై రూపాయలకి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ఆ తయారు చేసే వాళ్ళు కూడా మార్వాడీలు అయ్యి ఉంటున్నారు.
ఎందుకు ఇస్తా? లే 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 నేను చెప్తా దా
నేను కూడా చెప్తాను సమాధానం, మార్వాడీలు అయ్యి ఉంటారు, అందువల్ల తగ్గుతోంది. మీరంతా కూడా ఒక మూకుమ్మడిగా దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. పక్కన షాప్ వాడు ఎలా బతుకుతాడు అనేది వాదన.
వాస్తవం సార్. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాము, మీరు చెప్పింది చాలా మంచిది. ఇప్పుడు ఆశీర్వాద్ ఆటోనికి ఆ దందా అయితే చేయాలి కదా, గుజరాతీ మార్వాడి లేని జాగాలో కూడా ఆశీర్వాద్ అమ్ముతారు కదా. మీ మీరు కాన్సెప్ట్ అందరికీ తెలిసింది కాన్సెప్ట్. ఇటువంటి ఉద్యమకాలాల ఉట్టిగానే రెచ్చగొట్టే ప్రోగ్రామ్ ఉంది సార్. గుజరాతీ మార్వాడి ఏం చేస్తారు, మీరు ఆశీర్వాద్ ఆట వంద ప్యాకెట్ తీసుకుంటారు, మీకు ఎంఆర్పి అరవై డెబ్బై రూపాయలు ఉంటుంది, మీ మనకు అరవై రూపాయలు ఇస్తారు. ఎందుకంటే హండ్రెడ్ కేజీ తీసుకుంటున్నాం కాబట్టి. మీ చిన్న వ్యాపారీలు ఉంటుంది, లేకుంటే మీ దగ్గర డబ్బులు లేకుంటే ఇంకొక ప్రాబ్లం ఉంటుంది. చిన్న బిజినెస్ చేసుకుంటే మీరు పది కిలో తీసుకుంటారు, మీకు పది కిలో ఏమో సిక్స్టీ ఎయిట్ రూపీస్లో ఇస్తారు, మాకు వంద కిలో ఏమో అరవై రూపాయలు ఇస్తారు. అది బిజినెస్ టాక్టిక్స్. మేము అరవై రూపాయలు తీసుకొచ్చి అరవై ఐదు రూపాయలు అమ్ముతాము. అయితే మీరు డూప్లికేట్ ఎట్లా అంటారు సార్ దానికి? నే మేము హోల్సేల్ ఇప్పుడు హోల్సేల్ దుకాణాలలో పోయి ఆటా తీసుకొచ్చిన మీరు చెప్పిన ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఆశీర్వాదానికి నేను ఫోన్ చేసి చెప్తా, అన్న నాకు వెయ్యి కిలో కావాలంటారు, మీకు పది కిలో కావాలంటే ఆ వెయ్యి కిలోకి పది కిలోకి రేట్ డిఫరెన్స్ ఉంటుందా?
అదే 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 వాదన అదే వాదన. ఇప్పుడు వెయ్యి కిలోలు మీరు కొనేస్తున్నారు, పది కిలోలు కొంటున్న వాళ్ళేమో రేటు తగ్గించలేకపోతున్నారు. బల్క్గా వెయ్యి కిలోలు కొంటున్న మీకు తక్కువకు వస్తుంది అనేదే కదా ప్రధాన విమర్శ.
అది కంపెనీ అది సాధ్యం కదా సార్, అది బిజినెస్ టాక్టిక్స్. ఇప్పుడు ఎవరైనా మేము కష్టపడి మిత్తి మీద పైసలు తీసుకొని రెండు రూపాయలు సంపాదించుకోవాలి, మేము వేరే దగ్గర నుంచి వచ్చే మీరు కూడా మీరు పదిహేను వందల కిలో కొనుక్కోండి ఐదుగురు కలిసి, మీకెవరు ఆపలేం కదా. మేము గుజరాతీ కొనుక్కుంటే వేరే, మేము వెయ్యి కిలో కొనుక్కున్నాం సార్ అరవై రూపాయల, అలా మీరు పదిహేను వందల కిలో కొనుక్కోండి, యాభై రూపాయల కొనుక్కోండి సార్, మీరు యాభై ఐదులో అమ్మండి. మీరు బిజినెస్, ఇది బిజినెస్ ఇంకో సముద్రం, సముద్రంలో నాకు ఈ రా ఇట్లా రానే ఉన్నా అంటే నేను అట్లా కాదని చెప్పొద్దు సార్. బిజినెస్ ఎట్లా చేస్తున్నా, డూప్లికేట్ ఉంటే ఎవరైనా కంప్లైంట్ చేసినా చచ్చిపోయిందా?
స్లోగన్ దాదాపు తెలంగాణ మొత్తం వ్యాపిస్తుంది, నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. మీరేమనుకుంటున్నారు అసలు దీని గురించి?
ఇది చాలా తప్పు, రాంగ్ డైరెక్షన్లో పోతుంది. ఇది తెలంగాణ ప్రజలు కోరుకుతలేదు సార్. మా సెంటర్లు మీ సెంటర్లు వెయ్యి పది మంది లేకుంటే యాభై వేల మంది లక్ష మంది కోరుకుంటారు. వాస్తవము నాలుగు కోట్ల మంది మన తెలంగాణలో ఉన్నది, అందరు కోరుకుంటుంటే అది కరెక్ట్. ఎవరైనా సరే ఎన్ని రోజు చేయగలుగుతారు తప్పు పని? ఎవరైనా చట్టం ఉంది, ఎన్ని రోజు చేయగలుగుతారు? మీరు అవంగల్లో ఒకటి మీకు మెజారిటీ ఎక్కువ ఉంటే అలా కొద్దిగా కులంలో ఉంటే మీరు కులంలో అలంగల్లో అయ్యేది ఉంటే మొత్తం తెలంగాణలో ఎందుకు అయితే లేదు? మళ్ళా మేము రచ్చగొడతలేము, ఎందుకంటే వాస్తవం తెలిసిన వాళ్ళకు వాస్తవం తెలుసు. ఇప్పుడు కొద్దిగా మార్వాడి సేట్ దగ్గర ఉంటారు, మనకు రిలేషన్ ఉంటే సేట్ పదిహేను రోజుల పైసలు ఇస్తామంటాం, మీరు ఇయ్యరు, మీ దగ్గర తీసుకోరు, మీరు డూప్లికేట్ అమ్ముతున్నారు, దాని గురించి మా వాళ్ళు వాళ్ళ దగ్గర పోతున్నారు, చెప్పే తప్పు. అది మా గుజరాతీ మార్వాడి వృత్తిలో ఇంట్రెస్ట్. మేము కస్టమర్ వస్తే వదలవద్దు, ఏదో ఆటానా కాదు చారానా దొరికినా కూడా కష్టపడుతున్నాం, పైసలు ఖర్చు కిరాయి వెళ్ళాలి, పిల్లలు పైసలు వెళ్ళాలని మేము లెక్క పెడుతున్నాం. ఇప్పుడు మేము పైసలము కష్టపడి మాకు ఖర్చులు లేవు, మాకు ఎట్లాంటి వేరే అది లేవు అంటే మేము దాచుకుంటాం సార్, మేము ప్రాపర్టీ కొనుక్కుంటాం. మీరు నిన్న మొన్న వచ్చి వెయ్యి కోట్ల ప్రాపర్టీ కొనుక్కుంటే నా అదృష్టం అన్న, నా అదృష్టం తీసుకోపో, దేవునికి చెప్పు. మళ్ళా గుజరాతీ మార్వాడికి చెవులు వేయకు, కళ్ళు వేయకు. మనం ఎవరు సార్ కష్టపడితే గుజరాత్ మార్వాడి కాకుండా ఇది తెలంగాణ వాళ్ళ కోటేశ్వర్ ఎవరు లేరా? తెలంగాణ సోకల్ లీడర్ చెప్పిండు అన్ని గుజరాత్ వాళ్ళు దేశద్రోహులు, మళ్ళీ దాని మీద మీరు ఎవరు ఎందుకు బయట తీసుకోలేదు? బాబు నువ్వు ఒకరిద్దరికి తప్పు చేస్తే గుజరాతీ వాళ్ళు అందరూ దేశద్రోహులు అని ఎట్లా అంటావునా? దానికి అడగనీకి లేదా? కానీ ఇది ఒకటే ఎజెండా పది రోజు వారం నుంచి నడిపిస్తున్నారు. జిగ్నేష్ దోషి రెండు వేలు వస్తే తాగుబోతులు. అరే భయ్, జిగ్నేష్ దోషి కూడా దాంట్లో కాదు,
అయినా ఎందుకు మీరు ఆ మాట తోలనాడారు? తాగుబోతున్నాను ఎందుకు మీ తెలంగాణ వాళ్ళు?
తాగుబోతులు అనే కాదు, మన కల్చర్, మన తెలంగాణ కల్చర్. గుజరాత్లో మా రాజస్థాన్లో మందు ఉండదు, నాన్ వెజ్ ఉండదు. మన దగ్గర ఎక్కడ దావ దావత్లలో పోతే నేను కూడా వంద మంది తొంభై మంది తెలంగాణ వాళ్ళే నాకు దోస్తులు. ప్రతి ఒక్క యాదవ్ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, జై భీమ్ కూడా అంటాం మేము, అన్నమని కాదు. అయితే మేమంటే మా దగ్గర మీ దగ్గర పిలుస్తారు, వెజిటేరియన్ పక్కకు పెడితే మేము తింటలేమా? మీరు ఇప్పుడు నాన్ వెజ్ పెడుతుంటే మేము నాన్ వెజ్ పెడితే మేము తినమని చెప్తాం. సరే భయ్, నాన్ వెజ్ అయితే మేము తినం, మా కల్చర్లో లేదు కాబట్టి. మా దగ్గర చిన్నప్పటి నుంచి తాగడం లేదు, అది మా కల్చర్ ఉంది కాబట్టి. మన మన తెలంగాణలో రోజు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చేసుకుని ఇన్ని కోట్ల తెల దేశంలో అందరికంటే ఎక్కువ మందులు ఇక్కడ అది అడ్వర్టైజ్మెంట్ చేసే పని సార్? మా ఆడబిడ్డ అక్క చెల్లెలు ఎందుకు చెప్తున్నారు తాగుబోతులు మొత్తం పైసలు తాగులలో వేసేస్తున్నారు, బెల్ట్ షాప్ బంద్ చేయమని ఎందుకు దాడి చేస్తున్నారు సార్? మీ ఇంట్లో చెప్తే మంచిది, మేము కూడా దాంట్లో ఒక భాగం. రేపు నేను తాగుతలేదు అనుకో, ఇక్కడ ఉంటే నాకు కొడుకులు అలవాటు అయితే దాన్ని కూడా తాగుబోతోడు కిందికి వస్తుంది కదా అయినా కూడా.
ఏంటి మరి మీరు వెనక్కి తగ్గుతున్నారా? వ్యాపారాలు వెనక్కి తీసుకుంటున్నారా? లేదంటే స్థానికులకు అవకాశం ఇస్తున్నారా? ఈ నినాదం ఈరోజు ఎంత ప్రభావం చూపిస్తుంది మీ మార్వాడీల మీద?
ఇది ఏ ప్రభావం సార్? ఇంతకంటే పెద్ద పెద్ద తెలంగాణ అజిటేషన్ వచ్చినప్పుడు చూసినాము. మనం ఏమంటున్నామంటే రచ్చగొడతలేం సార్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఒక్కరోజు రెండు రోజుల మన చేతిలో అయ్యేది ఉంటే మళ్ళీ ప్రభుత్వం ఎందుకు ఉంది సార్? మనమే డిసైడ్ చేసుకుందాం, కాన్స్టిట్యూషన్ పక్కకు పెట్టేద్దాం. ఇవి మనం తెలుసుకుంటామంటే ఒక ఇప్పుడు మేము ఇక్కడ తక్కువ మంది ఉన్నా కాబట్టి ధర్నా చేస్తలేము, రేపు మా మీద దాడి చేస్తే మేము ఊరుకుంటామా సార్? మేము ఏమనుకుంటాం అంటే మీకు కోపం ఉంది, ఒక వారం పది రోజులు వాస్తవం తెలిసే వరకు టైం పడుతుంది, దాని గురించి మేము ఓపిక పడి ఎందుకు పోయి మనం వాళ్ళకి ఏదో మిస్అండర్స్టాండింగ్ కూడా వాని పది రోజులు పదిహేను రోజులు ఇంకా ఇట్లాంటి ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఒక రోజులో ఇవాళ అయితే నేను కూడా మీకు సపోర్ట్లలో ఉంటా, ఒక్క రోజులో పరిష్కారం తెలిపోతాయా సార్? మేమేం అంటున్నామంటే పరిష్కారం అంటే మొన్న కూడా ఒక డిబేట్లో చెప్తే ఒక సోకాల్ లీడర్ తెలంగాణ ఉద్యమకారు ఏమన్నారంటే, Jignesh Doshi కరెక్ట్ చెప్పినాము, అందరు కమ్యూనిటీ వాళ్ళని పది పది మందిని పిలిపిద్దాం, ఒక దగ్గర కూర్చుందాం, ఎవరికి ఏ బిజినెస్కి ఎటువంటి ప్రాబ్లం అవుతున్నాయి రాసుకుందాం, మన చేతిలో ఎంత అవుతుంది మనం దాని మీద చర్యలు తీసుకున్నాం, మిగిలింది ప్రభుత్వ దగ్గర పోదాం సార్, మనం గవర్నమెంట్ చెప్దాము సార్ ఇట్లా ఫలానా గోకుల్ చాటోడు బిల్ ఇస్తలేడంట, మన జిఎస్టీ వాళ్ళని చెప్పండి సార్, ఫలానా రేపు అందరికీ అవేర్నెస్ తీసుకురండి కి భయ్ అందరు బిల్ అడగాలి, బిల్ ఇయ్యనోనికి సోషల్ మీడియాలో పెట్టండి, లేకుంటే ఏమైనా డూప్లికేట్ పెడితే ఆ దుకాణం పేరు ఆ మాట ఆ ప్రోడక్ట్ చూపెట్టండి. ఖాళీ నోట్లకి వెళ్తేనే డూప్లికేట్ గో బ్యాక్ అంటే ఇవి కాను. Go back China China product go back, Rohingya go back, Hindu Sanatan ధర్మం ఇవి ఒక్క ఎక్కువ రోజు నడిచే ప్రోగ్రామ్ కాదు సార్. ఇది సనాతనం ధర్మం వాళ్ళు అంతా ఒకటవుతున్నారు కాబట్టి ఒక ప్రాజెక్ట్ ఒక కుతలు
మార్వాడీలు మళ్ళీ తీసుకెళ్లి సనాతన ధర్మంలోకి ఎందుకు చెప్తున్నారు? అసలు దీనికి దానికి సంబంధం లేదు కదా.
లేలే సనాతన ధర్మం వల్లనే కానీ గుజరాతీ మార్వాడి మీద ఎందుకు అంటున్నారు సార్? వేరే బీహారీ యూపీ వాళ్ళు లేకుంటే పంజాబీ సింధీ వాళ్ళు దందా చేస్తలేరా? కేవలం మేము గుజరాతీ వాళ్ళు చేసింది పది పదిహేను బిజినెస్. మీరు తమరు అడిగినారు ఇప్పుడు నాకు, మీరు ఏ దందా చేస్తారు, తాడీ చేస్తారు సార్. గుజరాతీ ఎవరైనా వైన్ షాప్ ఉంటుందా?
గుజరాతీ వైన్ షాప్ ఉంటుందా? గుజరాతీ మటన్ షాప్ ఉంటుందా? గుజరాతీ మంగళ షాప్ ఉంటుందా? గుజరాతీ ఏమైనా ఆటో నడిపిస్తారా సార్? మేము చేసేది పది పన్నెండు బిజినెసే. అవుట్ ఆఫ్ ఎన్నో వేలకెళ్ళు పెయింట్ షాపు, శానిటరీ, జులేబీ, అది జ్యువెలరీ అది చేస్తున్నాము. మేము ప్రతి ఒక్క దందాలో ఉన్నామంటే సార్ కష్టపడితే ఎవరు ఉండొద్దు అని కాన్స్టిట్యూషన్లో రాసిండా? మీరు ఇదే దందా చేయాలని ఇప్పుడు ప్రతి వృత్తి వాళ్ళే దందా. ఇప్పుడు మీ మీ కొడుకు కానీ నా కొడుకు కోటేశ్వర అయిపోతాడు. వానికి రేపు బిజినెస్ వద్దు పోయి నేను యూఎస్లో పోయి సెటిల్ అవుతా అంటారు. అయితే దానికి మనం ఏమంటాం సార్? బిజినెస్ ఉంటే ఎవరైనా బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకో. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వాళ్ళ డాడీ ఎట్లా ఉండే, ఇప్పుడు ఆయన ఎక్స్పాండ్ చేసుకున్నారు. టాటా ఉండే, ఆయన ఎవరు, ఆయన కూడా నార్త్ ఇండియా, ఆయన కూడా గో బ్యాక్ చెప్పండి. రేపు మమ్మల్ని చెప్తుంటే రేపు కొద్ది రోజు అయినాక మహారాష్ట్రలో ఏమైంది సార్? గో బ్యాక్ నినాదం కాదు అది, కూర్చొని సెటిల్ చేసుకోవాలి.
రైట్,
ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజలని ఒక్కటే మాట చెప్తా సూటిగా, అన్న మీరు ఎట్లాంటి మిస్అండర్స్టాండింగ్ చేయండి, చేసుకోకండి. మేము గుజరాతీ మార్వాడి కానీ ఎవరైనా భారతీయులు మనం అందరం కలిసిమెలిసి ఉందాము. ఏదైనా ఇబ్బంది ఉంటే మనం అందరం కూర్చొని సెటిల్మెంట్ చేద్దాము.
వినిపిస్తున్న మాట ఒకటే, గో బ్యాక్ మార్వాడి నినాదం అనేది సరైనది కాదు. మేము కొన్ని దశాబ్దాలుగా తెలంగాణలో ఉంటున్నాం, ఇక్కడే బ్రతుకుతున్నాం, గుజరాత్ నుంచి ఇక్కడికి వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చాము. కానీ ఎవరిని మోసం చేయడానికి లేదంటే వాళ్ళకి నకిలీ సరుకు అమ్మడానికి మేము ఇక్కడ రాలేదు. ఎక్కడైనా కొంతమంది తప్పు చేసి ఉండొచ్చు, నకిలీ సరుకు అమ్ముతూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎవరో చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం తప్ప ఏకంగా మార్వాడీలందరూ వెళ్ళిపోవాలి రాష్ట్రం వదిలి, గో బ్యాక్ మార్వాడి అనే నినాదం కరెక్ట్ కాదు. ఆ నినాదం పేరుతో తెలంగాణ వాసులను రెచ్చగొట్టడం సరైనది కాదంటున్నారు మార్వాడీలు. శేష దేశం, హైదరాబాద్.